అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు సుదినం. హుజూర్ పాక్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవిత చరిత్ర గురించి చిన్నపిల్లలకు ఒక క్విజ్ కాంపిటీషన్ విజయవంతంగా జమాన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 10వ సంవత్సరం నిర్వహించడం జరుగుతోంది. ఈ శుభ సందర్భంగా ఈ ఆర్గనైజర్స్కి అందరికీ జమాన్ ఫౌండేషన్, మళ్ళీ వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఆర్గనైజేషన్స్ అందరికీ నేను మనస్ఫూర్తిగా శుభావందనలు తెలుపుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఆర్గనైజ్ చేయడమే కాదు, పేపర్ రెడీ చేసుకోవడము, దాన్ని కరెక్షన్ చేయడము, first prize, second prize, third prize క్లియర్గా చేసుకోవడము, పిల్లల్ని ఆర్గనైజ్ చేయడము, దాదాపు ఈ సంవత్సరం 6 సెంటర్లలో దాన్ని ఎగ్జామ్ కండక్ట్ చేయడము, దానికోసం టీచర్స్ను, it's a team work, వాళ్ళకందరికీ నేను శుభావందనలు తెలుపుకుంటా ఉన్నాను. ఒక మహాప్రవక్త గురించి చిన్న వయసులో వాళ్ళు ఈ ఎగ్జామ్ కోసం ప్రిపరేషన్ కావడం అనేది వాళ్ళ జీవితాలను బాగుపరుస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఒక మహా వ్యక్తి ఆయన ఏ రకంగా తన జీవితాన్ని నడిపినాడు, ఏ రకంగా కష్టాలు వచ్చి ఎదుర్కొన్నాడు, ఏ రకంగా ఆయన శాంతిగా ఉన్నాడు, ఏ రకంగా ఒకరితో మాట్లాడే విధానం ఏ రకంగా ఉంది, ఎవరికి ఎంత రెస్పెక్ట్ ఇవ్వడం జరుగుతూ ఉంది, ఆయన ఆకలిని ఏ రకంగా తట్టుకున్నాడు, కష్టాలను ఏ రకంగా చేసుకున్నాడు, ధనం ఎక్కువ వస్తే ఏ రకంగా త్యాగం చేసినాడు, ఇటువంటివి ఎన్నో ఆయన జీవితంలో ఉన్నాయి. కాబట్టి అటువంటివన్నీ చిన్న వయసులో వాళ్లకు తెలియడం వల్ల వాళ్ళు వాళ్ళ ఫ్యూచర్ను కూడా డెవలప్ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది, జరుగుతుంది ఖచ్చితంగా. దీంట్లో ఫస్ట్, సెకండ్ ప్రైజ్ వచ్చిన వ్యక్తులు కాదు విన్నర్స్. పార్టిసిపేషన్ చేసిన ప్రతి వ్యక్తి విన్నర్గానే నేను భావిస్తూ ఉన్నాను. సో నేను మీ ద్వారా జమా ఫౌండేషన్ వాళ్లకు ఒక రిక్వెస్ట్ చేస్తాను ఏమంటే, దాదాపు ఇప్పుడే మా సలాముల్లా గారు చెప్పారు, 700 to 800 members participate చేయడం అని జరిగింది. నేను వీళ్ళకి ఏం చేస్తున్నా అంటే, కనీసం వచ్చే సంవత్సరము 1000కి పైన పార్టిసిపేట్ చేసే రకంగా కృషి చేయమని చెప్పేసి మీ ద్వారా తెలుపుకుంటా ఉన్నాను. ఇంత మంచి ప్రోగ్రామ్ చేసినందుకు మరొకసారి అందరికీ శుభానందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
పాఠశాలలో ఒకటి నేషనల్ స్కూల్ నడిగడ్డ, చాంద్బాడ భారత్ స్కూల్, అదేవిధంగా హనీఫ్ నగర్ రోటరీ స్కూల్, ఆల్ఫా స్కూల్, అదేవిధంగా నూనెపల్లి నవభారత హై స్కూల్, ఐలూరులో వచ్చేసి శ్రీ వాణి హై స్కూల్. ఈ యొక్క ఆరు సెంటర్లలో వచ్చేసి దాదాపు 700 మంది విద్యార్థులు వచ్చేసి ఈరోజు ఈ పరీక్షలో, అంటే క్విజ్ టాలెంట్ టెస్ట్లో వచ్చేసి పాల్గొంటున్నారు. కాబట్టి మరి ఈ యొక్క ప్రోగ్రాంకి వచ్చేసి సహకరించినటువంటి పాఠశాల కరస్పాండ్లు, హెచ్ఎంస్కి, టీచర్స్కి, తల్లిదండ్రులకి, అలాగే మరి ఇంత వైడ్ పబ్లిసిటీ చేసినటువంటి మీడియా మిత్రులకి అందరూ కూడా వచ్చేసి ఈ సందర్భంగా మేము వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మరి ఈ పేపర్స్ ఈరోజు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఈ దసరా హాలిడేస్లో కరెక్షన్స్ చేసి తర్వాత మరి వాటి యొక్క డిప్పును వచ్చేసి తీయడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి ఆ యొక్క బహుమతులు కూడా ఇవ్వడం అనేది జరుగుతుందని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాను.
దైవశాంతి కలుగుగాక. ఈ యొక్క కార్యక్రమం యొక్క వివరాలను గురించి మన గౌరవ జమా ఫౌండేషన్ కన్వీనర్ గారు చక్కగా సెలవిచ్చారు. మరి ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం మనకందరికీ తెలిసిందే. ఈ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క వ్యక్తిత్వాన్ని, ఆయన యొక్క జీవిత చరిత్రను పిల్లల ద్వారా సమాజంలో అందరిలో ఒక శాంతిపూరిత వాతావరణం కొరకు ఈ యొక్క కాంపిటీషన్ నిర్వహించడం జరుగుతుంది. అటువంటి గొప్ప వ్యక్తిత్వం కలిగిన మహానాయకుడి యొక్క జీవిత చరిత్రను చిన్నప్పటి నుంచే పిల్లలలో పెంపొందించడం, ఆ కార్యక్రమాన్ని గత 10 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా నడుపుతున్న జమా ఫౌండేషన్ గారికి, ఆ యొక్క ఫౌండేషన్ వారికి పుషప్పగా ఉన్న మన గౌరవ ఎమ్మెల్సీ ఇసాక్ సార్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అటువంటి గొప్ప శాంతియుత సమాజం కొరకు పిల్లల్ని చిన్నప్పటి నుంచే తయారు చేయడం, ఆ యొక్క కార్యక్రమంలో జమా ఫౌండేషన్ వారు గత 10 సంవత్సరాల నుంచి ఉండడం చాలా సంతోషకరమైన విషయం. మరొకసారి నేను వీరికి శుభాకాంక్షలు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మంచి కార్యక్రమం దీన్ని ఇంకా డెవలప్ దిశగా, అభివృద్ధి దిశగా తీసుకుని వెళ్ళాలని ఆశిస్తూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన జమా ఫౌండేషన్ గారికి ధన్యవాదాలు.
बहुत ही खुशी का दिन है, क्योंकि आज का दिन हुजूर सल्लल्लाहु अलैहि वसल्लम की शान मुबारक में एक क्विज रखा गया है, जो कि रबी अव्वल की 12 तारीख में हुजूर सल्लल्लाहु अलैहि वसल्लम की पैदाइश के बरस से ये जमा फाउंडेशन के ज़ेर एहतमाम 10-12 साल से कंटिन्यू ये प्रोग्राम चल रहा है। इसकी वजह क्या है? इससे हुजूर सल्लल्लाहु अलैहि वसल्लम की सीरत और उनकी शान जो भी है वो ज़ाहिर हो सकती है। और छोटे बच्चों में जो कि आज एग्ज़ाम्स में जो एग्ज़ाम दिया जा रहा है, जो टेस्ट मतलब अवेयरनेस एग्ज़ाम के वजह, इसमें लगभग 700 से 800 बच्चे आज पार्टिसिपेट हुए। इसमें बगैर मिल्लत और मजहब के हिंदू, मुस्लिम, क्रिश्चियन सब स्टूडेंट्स इसमें अटेंड हुए हैं। इससे फ़ायदा क्या है कि हुजूर सल्लल्लाहु अलैहि वसल्लम की जो इंसानियत के वास्ते रहमतुल आलमीन बन के आए हैं, इनकी सीरत आम लोगों को मालूम होती है और गैर मुस्लिम को भी, मुस्लिम को भी इस पर अमल करने की तौफीक भी अल्लाह ताला देता है। मैं ऐसी खुशी के मौके पर और ऐसी जज्बाती महफिल में मैं पहले तो हमारे जमा फाउंडेशन का शुक्रगुजार हूँ और उनको मुबारकबादी देता हूँ और उनकी तमाम टीम को मैं तहे दिल से शुक्रगुजार हूँ। और इसी के साथ हर साल हमारे एमएलसी साहब इसहाक साहब भी उनको बराबर के साथ देते हुए इस प्रोग्राम को, खैर प्रोग्राम को मुकम्मल करने के वास्ते जो कुछ भी कोशिश कर रहे हैं, मैं उनके वास्ते भी शुक्रगुजार हूँ। इसी तरह हमेशा मैं दुआ गो हूँ कि हमेशा ये हुजूर सल्लल्लाहु अलैहि वसल्लम की शान में ता क़यामत ये प्रोग्राम चलता रहे।
సీరత్ ఎగ్జామ్ ఫౌండేషన్ ఎగ్జామ్స్ రాయడానికి మన మాస్టర్ స్కూల్ నుండి పిల్లల్ని పిలుచుకొని వచ్చినాం సార్. ఇక్కడ కులాలకు మతాలకు భేదాలు లేకుండా అందరూ ఒకటే అన్న విధంగా ఈ సీరత్ ఎగ్జామ్ అందరూ పార్టిసిపేట్ చేయాలని, పిల్లలందరూ బాగా రాయాలని అందరికీ ఒకటే విధంగా పిలుచుకొని వచ్చినాం సార్. Thank you.
మేము మాస్టర్ స్కూల్ నుంచి వచ్చాం సార్. మా పిల్లల్ని చాలా ఇంట్రెస్టింగ్గా ఈ ఎగ్జామ్, సూరత్ ఎగ్జామ్ రాయాలనేసి చాలా ఇంట్రెస్టింగ్గా వచ్చారు. ఈ కాంపిటీషన్లో విన్ అవ్వాలని వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ తోటి, ఏ కుల మతము భేదాలు లేకుండా వాళ్ళంత ఇంట్రెస్ట్తో రావడం వల్ల నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.